మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏజెన్సీ జిల్లా అయినటువంటి ఆసిఫాబాద్ జిల్లా ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 49 జీవో తీసుకురావడంతో ఆ ప్రాంత ఆదివాసీ గిరిజనులు తల్లాడుతున్నారు. ఈ జీవో విడుదలైన తర్వాత దాదాపుగా 339 గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు, 5 లక్షల పైబడినటువంటి ఆదివాసీ పేద ప్రజలందరూ కూడా తీవ్ర భయాందోళనకు గురవుతున్నటువంటి సందర్భంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని మద్దతుగా ఇవాళ అడవి నుండి ఆదివాసీ బిడ్డల్ని ఎల్లగొట్టేటువంటి ప్రయత్నం కోసమే 49 జీవో తీసుకొచ్చిందని ఇవాళ తీవ్రమైనటువంటి చర్చ, ఆందోళన కొనసాగుతున్నటువంటి ఈ సందర్భంలో తెలంగాణ గిరిజన సంఘంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవాళ గిరిజనుల పక్షాన విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం వన్యప్రాణుల పరిరక్షణ కోసం టైగర్ కారిడార్ పేరుతో 49 జీవో తీసుకొచ్చారు. దీని మర్మం చాలా ప్రమాదకరంగా ఉంది. ఎందుకనంటే దాదాపుగా 5 లక్షల మంది ఆదివాసీ గిరిజన పేద ప్రజలు నివాసం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో దాదాపుగా 339 గ్రామాలు, వీటన్నిటిని కలిపి 1,50,000 హెక్టార్లు, అంటే 3 లక్షల పైబడిన ఎకరాల భూమిని ఇవాళ కారిడార్గా ప్రకటిస్తూ జీవో 49 తీసుకొచ్చారు. ఇది గిరిజన ఆదివాసీ హక్కుల్ని గొడ్డలి పెట్టుగానే ఉందనేది భావించాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఇవాళ ప్రభుత్వానికి ప్రధానంగా డిమాండ్ చేసేది, తీసుకొచ్చినటువంటి 49 జీవోని వెంటనే రద్దు చేయాలి, విరమించుకోవాలి. అదేవిధంగా ఆ ప్రాంత ప్రజల్ని, ఆదివాసీ గిరిజన ప్రజల్ని ధైర్యం కల్పించాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉందని గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి గిరిజనులకి, ఆదివాసీ గిరిజన ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక రాజ్యాంగం కల్పించిన హక్కులన్నిటిని కూడా క్రమంగా ఒక్కొక్కటి రద్దు చేసే కుట్ర కొనసాగుతుంది. అదేవిధంగా 2022 పార్లమెంట్లో కూడా గిరిజన చట్టాలని బైపాస్ చేస్తూ 2022లో అటవీ నియమాల చట్టం పేరుతో ఇవాళ ఏజెన్సీలో ఉన్నటువంటి, అది ఆదిలాబాద్ నుంచి భద్రాచలం కావచ్చు, ఈశాన్య భారతదేశం కావచ్చు, అటవీ ప్రాంతంలో ఉన్న ఖనిజ సంపద మీద కార్పొరేట్ శక్తులకి అవకాశం కల్పిస్తూ ఆ ప్రాంతంలో ఉన్న ఖనిజ సంపద కావచ్చు, బంగారం, ఇనుము తదితర అనేక మౌలికమైనటువంటి ముడి సరుకుల మీద హక్కు కల్పించే విధంగా ఇవాళ చట్టాలను రూపొందించింది. అటవీ హక్కుల చట్టాన్ని పరిగణలో తీసుకోలేదు. ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా ఉన్నటువంటి హక్కుల్ని నాన్ ట్రైబ్స్ కానీ, కార్పొరేట్ శక్తులు కానీ, వ్యాపారస్తులు ఎవరిని కూడా అది ఎలో చేయటానికి హక్కు లేనటువంటి వాటిని ఆ చట్టాన్ని కూడా లెక్క చేయకుండా ఇవాళ ఫారెస్ట్ రైట్ యాక్ట్ను కూడా ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా గ్రామ సభల్ని, గిరిజనుల సుప్రీం is గ్రామ సభ, అక్కడ అధికారం గిరిజనులకే. అటవీ మీద, భూముల మీద అన్ని సర్వాధికారాలు కలిగిన గిరిజనుల్ని పరిగణలో తీసుకోకుండా, గ్రామ సభని పరిగణలో తీసుకోకుండా ఇవాళ కొత్త కొత్త కార్పొరేట్ సంస్థలకి అవకాశం కల్పించే విధంగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇవాళ చట్టాలు చేస్తూ ఉంది. దాన్ని బలపరిచే విధంగానే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం 49 జీవో తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇది కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వానికి మంచిది కాదు. ఎందుకనంటే గతంలో గిరిజన సంఘం, వామపక్ష పార్టీలుతో కలిసి ప్రతిపక్ష పార్టీలుగా పోడు రైతుల పొలికేక సభలు ఐక్యంగా పోడు రైతుల పోరుబాట నిర్వహించినటువంటి సందర్భం గుర్తుంచుకోవాలి. గతంలోనే పోడు భూములకు హక్కు పత్రాలు కావాలని పోరాడితే నిర్బంధించినటువంటి ప్రభుత్వాల్ని గిరిజన ప్రజలు గద్దె దించారు. మీకు గద్దెనెక్కించినందుకు ఇవాళ 49 జీవో తీసుకొచ్చారా లేదా వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ 49 జీవో ఇది గిరిజనులకి ఆసిఫాబాద్ కానీ కాగజ్‌నగర్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి 339 గ్రామ ప్రజలకి మీకేం హాని లేదు, మీకేం ఇబ్బంది రాదు అని ఇవాళ అటవీ శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు చెప్తా ఉన్నారు. కానీ ఇవాళ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు మంజూరైనటువంటి ఇళ్ళని ఎందుకు కట్టనివ్వట్లేదు? ఐటీడీఏ ద్వారా మంజూరైనటువంటి ఫారెస్ట్ రైట్ అంటే ఫారెస్ట్ భూమిలో ఇవాళ బోర్లు మంజూరు అయితే ఎందుకు వేయనీయట్లేదు? కరెంటు శాంక్షన్ అయినా ఎందుకు ఇవాళ విద్యుత్ సౌకర్యం కల్పించకుండా ఎందుకు ఫారెస్ట్ అధికారులు అడ్డుకుంటున్నారు? దీని మర్మం ఏంటి అంటే మీరు ఇవాళ భ్రమలో ఉంచి మభ్యపెట్టేటువంటి ఆలోచనని ఆదివాసీ గిరిజనులు గ్రహిస్తారు. అందుకోసం 49 జీవోని ఈ ప్రభుత్వం రద్దు చేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా స్పష్టంగా చెప్పాలి, ఇప్పటికైనా స్పష్టం చేయాలి. మీ వైఖరి కార్పొరేట్ సంస్థలకి అనుకూలంగానా, కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి మద్దతుగా ఉంటారా, లేకపోతే ఆదివాసీ గిరిజనులకు రక్షణగా ఉన్నటువంటి చట్టాలను కాపాడి వాళ్ళ అభివృద్ధి సంక్షేమం కోసం పాటుపడతారా? స్పష్టం చేయాల్సిన అవసరం ఇవాళ అటవీ శాఖ మంత్రివర్యులకు వాళ్ళకు ఉంది, గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులకు ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో గెలిచినటువంటి గిరిజన శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు కూడా ఈ చట్టం పట్ల మీ వైఖరిని కూడా స్పష్టం చేయాల్సిన అవసరం ఉందని ఇవాళ యావత్తు గిరిజన ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అందుకోసం ప్రభుత్వం తన యొక్క ఆలోచన విరమించుకోకపోతే జరగబోయేటటువంటి పోరాటాలు, గిరిజనులకు పోరాటాలు కొత్త ఏం కాదు. ఆనాడే బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా, వలసవాదులకు వ్యతిరేకంగా జల్ జంగిల్ జమీన్ హమారా నినాదం ఇవాళ కొమరం భీం గారి నాయకత్వం అనేక తిరుగుబాట్లు చేశాయి.
అనేక ఉద్యమాలు, పోరాటాలు గిరిజనులే గెలిచారు. గిరిజనులకి హక్కుల్ని భంగం కలిగించిన వాళ్ళు గద్దె దిగారు. కాబట్టి చరిత్ర అంతా కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ కొమరం భీం గారి పేరు పెట్టి కొమరం భీం గారి వారసత్వాన్ని, ఆశయాల్ని భంగం కలిగే విధంగా మీరు తీసుకొచ్చిన 49 జీవో దీన్ని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి 49 జీవో ఆసిఫాబాద్ ప్రాంతంలో, కాగజ్ నగర్ ఈ ప్రాంతంలో వర్తించే విధంగా టైగర్ జోన్ కారిడార్ని వన్యప్రాణుల పరిరక్షణ కోసం తీసుకొచ్చామంటున్నారు. కానీ ఇది ఆదివాసీ గిరిజనుల ఉరిశిక్షగా మారేటువంటి ప్రమాదం ఉంది.